జూన్, జులై నెలలలో థియేటర్లలో విడుదలైన సినిమాలలో మెజారిటీ సినిమాలు డిజాస్టర్ రిజల్ట్ ను అందుకోవడంతో పాటు నిర్మాతలకు భారీ మొత్తంలో నష్టాలను మిగిల్చాయి. అయితే ఆగస్టు నెల 5వ తేదీన విడుదలైన బింబిసార సినిమా మాత్రం ప్రస్తుతం బ్లాక్ బస్టర్ టాక్ తో ప్రదర్శితమవుతోంది. బింబిసార సక్సెస్ తో తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్లకు కళ వచ్చింది. సినిమాకు పాజిటివ్ టాక్ రావడం వల్ల ఇతర భాషల్లో కూడా రాబోయే రోజుల్లో ఈ సినిమా విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే Kalyan Ram అభిమానులు మాత్రం మెగాస్టార్ Kalyan Ram అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ట్విట్టర్ లో ఈ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుండగా Kalyan Ram అభిమానులు సంతోషిస్తుంటే మెగా అభిమానులు మాత్రం ఫీలవుతున్నారు. ఈ విధంగా ఫ్యాన్ వార్స్ ఏ హీరో అభిమానులకు మంచిది కాదు. బింబిసార సినిమా విషయానికే వస్తే ఈ cinema Kalyan Ram one man show అనే చెప్పాలి. దర్శకుడు వశిష్ట స్క్రిప్ట్ కోసం ఎంత సమయం కేటాయించారో తెలియదు కానీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకునే విధంగా ఈ స్క్రిప్ట్ ఉండటం గమనార్హం. Kalyan Ram సినిమాలో డ్యూయల్ రోల్ చేశాడనే విషయం సినిమా విడుదలయ్యే వరకు రివీల్ కాకపోవడం కూడా ఈ సినిమా సక్సెస్ కు ఒక విధంగా కారణమని చెప్పవచ్చు. Kalyan Ram కోరుకున్న సక్సెస్ ఈ సినిమాతో దక్కిందనే చెప్పాలి. అయితే సినిమాలో హీరోయిన్ల పాత్రలకు మాత్రం పెద్దగా ప్రాధాన్యత లేకపోవడం గమనార్హం. అటు కేథరిన్ పాత్ర, ఇటు Samyuktha Menon పాత్ర సినిమాకు పెద్దగా ప్లస్ కాలేదు. వశిష్టకు ఈ సినిమా సక్సెస్ వల్ల రాబోయే రోజుల్లో పెద్ద సినిమాలకు దర్శకత్వం వహించే ఛాన్స్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.